సీజన్ మన ఏపీ స్పోర్ట్స్ మినిస్టర్ వారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం రెడీ ప్లే చప్పట్లు కొట్టాలి చెప్పట్లు హ్యాట్రిక్ ఎమ్మెల్యే గారు పాయింట్ సాధించారు అప్పుడే అదటి పాయింట్ స్పోర్ట్స్ నగర్ గారి టీంకి వచ్చింది. వెయ్య అచ్చ జోర్ చే క్లాత్ మానవయ్ 2 పాయింట్ స్పోర్ట్స్ నగర్ గారి టీంకి లాస్ట్ పాయింట్ అచ్చ జోషే స్టేడియం నిర్మాణంలో కూడా ఆ రోజు ఇక్కడ శాసన సభలైన వీరు అలాగే చంద్రబాబు గారి పాత్ర ఉందంటే చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే ఇంకా నడిపోతున్నాం క్రీడాకారులకు దగ్గరగా అలాగే వారికి క్రీడలకు స్ఫూర్తినిస్తూ ఇలాంటి ప్రయత్నాలు ఆ రోజు కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ మనం చేసుకుంటున్నాం ముఖ్యంగా రాబోయే సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో క్రీడాకారులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ప్రోత్సాహాన్నిచ్చి క్రీడలు అభివృద్ధి పరంగా నడిపించేదానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది అలాగే క్రీడలు దానికి గ్రామ స్థాయి నుంచి పట్టణ స్థాయి వరకు ఎవరికైతే అవకాశాలు కల్పనలో వెనుకబడి ఉంటారో వాళ్ళకు చేయ ఈ రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా సహాయం చేస్తుందని మీ అందరి ముందు ముఖ్యంగా గత ఐదు సంవత్సరాలు క్రీడాలోకం సిద్ధిపడే విధంగా ఎక్కడ ఏ విధమైన అభివృద్ధి జరగలేదు ఇప్పుడు ఏదో మంత్రంగా కాకుండా ఈ ఐదు సంవత్సరాలు మన పెద్ద ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మన రాష్ట్ర యువతి యువకులకు ఎవరైతే క్రీడాకారులు ఉంటారో వాళ్ళందరికీ ఒక స్ఫూర్తిగా నిలిచి అభివృద్ధి కాలంలో నడిపించేదానికి చర్యలు తీసుకుంటారని అందరం తెలియజేసుకుంటూ అలాగే ఈ కార్యక్రమానికి నేను ఆహ్వానించిన జీవి సస్ పెద్దలకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా జై హింద్ ఈరోజు ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఏదైతే ఈ బ్యాడ్మింటన్ కి నా రాష్ట్ర మంత్రివర్యులు రామ్ రెడ్డి గారు అదేవిధంగా తూర్పు శాసనసభ్యులు మాకందరికీ చాలా శుభ్రేచ్ఛలు దద్దెర్ రామ్మోహన్ గారు వీళ్ళిద్దరి కాలంలో ఈ కార్యక్రమానికి చేయడం విధంగా చాలా సంతోషకరమైనటువంటి అంశము ఈ రోజున చూసుకుంటే కనుక ఏదైతే ప్రజలు కట్టినారో ఈ ప్రజలు కాస్త రాబోయే రోజుల్లో భూమి వర్తులు ప్రజలుగా ఎందుకంటే మనం అందరం కూడా కేవలం ముస్లింలు బాగుండాలి లేకపోతే ముస్లిం సమాజం బాగుండాలి లేకపోతే మైనార్టీలు బాగుండాలి అని చెప్పి కాక్షించేవాళ్ళం కాదు ఏ అంటే ఏపీ అంటే ఏ అంటే అమరావతి పి అంటే పోలవరం ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఏపీ అన్ని విధాలుగా కూడాను సర్వతముఖాభివృద్ధి వైద్యులు పయనిస్తారంటే కనుక ఆంధ్రప్రదేశ్ బాగుండాలి ఆంధ్రప్రదేశ్ బాగుంటే కనుక ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలమైనటువంటి మేము అందరం కూడా బాగుంటాం అందరంలో మేము సైతం కూడాను బాగుంటాం కాబట్టి ఈ రోజున ఏదైతే ఈ బ్రదర్హుడ్ నిర్వహించినటువంటి ఈ కార్యక్రమం నిజంగా చాలా సంతోషకరమైనటువంటి ఈ బ్రదర్హుడ్ కార్యక్రమానికి మన చతి గారు అదేవిధంగా ఇతర ఆర్గనైజేషన్ ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఇంకా ఇటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మైనార్టీలకు అనుకూలమైనటువంటి ప్రభుత్వం అని చెప్పడంలో ఏ మాత్రం కూడా ఆశ్చర్య లేదు రామచారెడ్డి గారు

మన గద్దె రామ్మోహన్ రావు గారు మన అందరికీ కూడా యువకులు ఎవరైతే రాజకీయాల్లో వస్తున్నామో మన గద్దె రామ్మోహన్ రావు గారికి చూస్తున్నాము అనేక అనేక సార్లు ఇన్స్పైర్ అయినటువంటి సంఘటన అనేక ఉంది ఎందుకంటే ఆయన యుద్ధాలకు మతాలకు అతీతంగా ఏ విధంగా ఒక సౌముడిగా ఆయన సేవలు ఆయన యొక్క నియోజకవర్గ ప్రజలకు అందిస్తారో అందరికీ కూడా తెలిసిందే కాబట్టి ఉన్నటువంటి ప్రభుత్వం ఎటువంటి నష్టం వచ్చినా గానీ ముస్లిం మైనార్టీలకు రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది ప్రజలకు మేము చేత ఉన్నట్టుగా వాళ్ళు ముందుండి తీర్చే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తారు కాబట్టి ఈ యొక్క ఈ కార్యక్రమాలు అనేకమైనటువంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడా నిర్వహించి ఇదే విధంగా మీరు కొనసాగాలని చెప్పి కోరుకుంటూ ఈరోజున వర్క్ అనే ఒక సర్వీస్ యాక్టివిటీస్లో తోటి పిల్లలకి మంచి చేయాలి వాళ్ళని ఉన్నత తో సహకరించాలని ఉద్దేశంతో ముస్లిం యువకులందరూ కూడా ఒక సంఘంగా ఏర్పడి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటారు దీని యొక్క ఉద్దేశం ముస్లిం భవిష్యత్తు ముస్లిం పిల్లల భవిష్యత్తు కాపాడపడాలి పేదవాళ్ళ ఎవరైనా పిల్లలను చదివించుకోలేసి తీసుకుంటే వారికి సహకరించి వారు చదువు చూపించేవారు కూడా వాళ్ళని ఆదికారి ఒక మంచి ఉద్దేశం ఒక మంచి పేరు పేదవాడు అని చెప్పి అందరూ కావాలి టుగెదర్గా ఉండాలని చెప్పి ನೋಯ್ ಸ್ತೋಸ್ ಮಿಸೋಯ್ ಲೋಗ್ ಕಲುಗಾಲ್ಪು ತನ್ನ ಮಾತರಿಪಾದವ ಜೈಕೋಟ್ ರಾಯನಿಗೆ ಅನೇಕ ಕೋಟ ಪರಿಕರಿಸು ಎಕಡೆ ಏನಾದ್ರೂ ಸಮಸ್ಯಾ ಬೆಳ್ಸುಕಿದ್ರು ಆ ಸಮಸ್ಯಾ ಪರಿಹಾರಕ್ಕೆ ಎಂತೋ ಉಪಾಯ ಚಿಂತಿಸಬಹುದು ಮಿಶ್ರಾಗಿದೆ ನಾಂ ಬಸಾದ್ ಇರಿಯೆ ಇತೆ ಸರ್ ನಾನು ನಾನು ಮಾತುಲಿ ಗ್ರಾಮದಾದ್ರೆ ನಾಂ ಬಸಾದ್ ಇರಿಯೆ ಬಿ ನನ್ಸ್ಪೋಡ್ಗನೆ కృతజ్ఞతలు ఆశీర్వదనని కూడా తెలియజేస్తారు ఎందుకంటే తెలియజేస్తూ ఈ స్టేడియం గండమూడి రాజగోపాలరావు గారికి ఆ రోజుల్లో ప్రపంచ ఖ్యాతి గడించిన ఒలింపిక్స్లో అవార్డు ఇచ్చిన వ్యక్తి గండమూరి రాజగోపాల్ రావు వారి స్థలాన్ని క్రీడలను ప్రోత్సహించడానికి వారి యొక్క స్థలానికి స్థలం

రెండు వేల పద్నాలుగు పదకొండులో నాయకు విన్నప్పటి పెట్టుకున్న చంద్రబాబు నాయుడు గారు సుమారు ఏడు కోట్లు పైగా దీనికి జరిగింది అన్నప్పుడు ఓల్డ్ ఏజ్ పోయి చాలా అస్తే దాన్ని కొంతవరకు ఏసీ కూడా ఎయిర్ కండిషన్ కూడా కనిపించడానికి తర్వాత ప్రభుత్వం డెవలప్ చేయడానికి మళ్ళీ కృష్ణ గారిని దీనికి

క్రీడాకారు అనేక ఆ క్రీడలు ఆడి మన మన ఆంధ్ర రాష్ట్రాన్ని ఈ తెలుగు రాష్ట్రాలైన ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం ప్రపంచ పట్టణం ఎట్టిందంటే దాంతో మొదలైనది ఇరవై సంవత్సరాల జరిగిన ఇన్సిడెంట్ని గుర్తు చేస్తాం అంటే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో మన రాష్ట్రాన్ని ఏ విధంగా ఉన్నత శిఖరాలకు తీసుకెళ్ళాలంటే కేవలం పోర్తిస్తుందే కాదు మనం ప్రపంచ ప్రపంచం యొక్క దృష్టి మన నగరం మీద పడాలి అప్పుడు మంచి నగరంగా మార్పుల ఆయన ఆశించినట్టుగానే హైదరాబాద్ నగరం వాళ్ళ విశ్వవ్యాప్త నగరంగా అయిందంటే అది చంద్రబాబు నాయుడు గారు తెలిసిన తీసుకొని ఇప్పుడు ఆయన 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 గారి సాధిలో ఖచ్చితంగా చేయడానికి మంచి ప్రోత్సాహాలు ఉంటాయి ఆడేవాడికి మంచి ప్రోత్సాహాలు కల్పించబడతాయి ఆడుకునే వాళ్ళకి మంచి వాతావరణం అయినా స్టేడియం కానీ హిందూ ఏర్పాటు చేయబడతాయి దానికి శాసనసభ్యులు నాయక నేను కూడా వారికి అనుపాదించి వారి యొక్క వారికి తెలుసు చెప్పి దాన్ని చేకూరుతున్నాను చేయడానికి నా ఉగా చేస్తాను ఈ రోజున చంద్రబోజ్ ఈ కార్యక్రమానికి మినిస్టర్ గారితో కూడా ఆహ్వానించి గౌరవించుకు మనస్ఫూర్తిగా తెలియజేసి ఆశ్చర్య

బోయే ఐదు సంవత్సరాలు తప్పకుండా ఎవరికైతే క్రీడలు దగ్గర కావాలో ఎవరికైతే చేయుట్టేవాళ్ళు ఇచ్చేదానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని మరొకసారి ఇంకా తెలియజేసుకుంటున్నా గత ఐదు సంవత్సరాల్లో ఆ ప్రభుత్వం చేసిన తప్పులు మేము చేయకుండా గ్రామ స్థాయి నుంచి పట్టణ స్థాయి వరకు ఎవరైతే ఏ క్రీడల్లో నైపుణ్యత ఉంటుందో అలాంటి వారికి ప్రోత్సహిస్తాం ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితేనే స్కూల్స్లో అయితేనే అలాగే గ్రౌండ్స్ విషయాల్లోనైతేనే తగు జాగ్రత్తలు తీసుకొని రాబోయే కాలంలో ఈ రాష్ట్రం ఒక హబ్గా తయారు చేసేదానికి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేస్తామని తెలియజేసుకుంటున్నాం హింద్